పెద్ద అయిపోయిన తర్వాత వాళ్ళతో నాకేంటి, వాళ్ళు ముసలోళ్ళు అయిపోయారు, వాళ్ళకి ఏడ తెచ్చి పెట్టాలి, మా బతుకు మేమే బతుకుతాం అని పక్కన పక్కన పడేస్తారు, అని పక్కన పక్కన పడేస్తారు.
హ్మ్. ఆ! అంటారా?
భార్యను చూసుకోవాలా, పిల్లలు చూసుకోవాలి.
ఎక్కువ ఫస్ట్ ఎవరు మీకు?
ఇది ఫస్ట్ భార్య, భార్య తర్వాత పిల్లలు, భార్య, భార్య తర్వాత పిల్లలు.
If in case రేపు మీ ఒకవేళ ఇదే క్వెషన్ మేమెళ్ళి ఆంటీని అడిగితే ఆంటీ కూడా ఇదే సమాధానం చెప్తారా?
ఇదే ఇదే సమానం.
ఇదే చెప్తారు. ఫస్ట్ నాకు నవ్వొస్తది.
ఇంటికి పోయి అడిగినా ఇదే చెప్తుంది.
ఆ!
తన మనసంత నీదని
పెద్ద అబ్బాయి కొన్ని చెప్పితే ఏండు, కొన్ని చెప్పితే ఏండు.
మాట వినట్లేదు, మాట వినట్లేదు, మాట వినట్లేదు అంటాడు. చెప్పిన మాట విననివాడినే కొడుకు అంటారు.
అంకుల్ నమస్తే.
నమస్తే.
మిమ్మల్ని ఒక క్వెషన్ అడుగుతా, చెప్తారా?
చెప్పండి.
మీ లైఫ్‌లో మీ పిల్లలు ఉన్నారు కదా! మీ పిల్లలకి మీరు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారు మీ లైఫ్‌లో?
నాకు ఇద్దరు మగపిల్లలు.
ఆ!
పెద్ద అబ్బాయి పెళ్ళయింది, చిన్న అబ్బాయి డిగ్రీ చేస్తుండు.
హ్మ్. డిగ్రీ చేస్తున్నాడు. ఓకే.
ఇక చిన్న అబ్బాయి మంచిగా చూసుకుంటా, పెద్ద అబ్బాయి కొన్ని చెప్పితే ఏండు, కొన్ని చెప్పితే ఏండు.
హ్మ్.
మాట వినట్లేదు, మాట వినట్లేదు, మాట వినట్లేదు అంటాడు. చెప్పిన మాట విననివాడినే కొడుకు అంటారు.
ఆ!
పెళ్లి చేశా, ఒక బాబు పుట్టిండు.
ఆ! ఆ!
ఇక బాబు పుట్టిన కాడ నుంచి కొద్దిగా కంట్రోల్గా ఉంటాను.
కొంచెం కంట్రోల్. ఓకే. అంటే ఒక మీ దగ్గరున్నప్పుడు మీ మాటినలే.
ఏంటంటే
తనకి ఒక కుటుంబం అయిన తర్వాత బరువు బాధ్యతలు.
అన్నీ బరువు బాధ్యత మీద పడ్డాయి కాబట్టి కొంచెం కంట్రోల్కి వచ్చిండు, మంచిగా ఉంటాడు ఇప్పుడు.
ఆ! మీరు మీ జీవితంలో మీ భార్యకి ఎక్కువ ఇంపార్టెన్స్ అంటే మీ భార్యని ఎక్కువ చూసుకుంటారా? లేదా మీ పిల్లల్ని ఎక్కువ చూసుకుంటారా?
భార్యను చూసుకోవాలా, పిల్లలు చూసుకోవాలి.
ఎక్కువ ఫస్ట్ ఎవరు మీకు?
ఇది ఫస్ట్ భార్య, భార్య తర్వాత పిల్లలు, భార్య, భార్య తర్వాత పిల్లలు.
If in case రేపు మీ ఒకవేళ ఇదే క్వెషన్ మేమెళ్ళి ఆంటీని అడిగితే ఆంటీ కూడా ఇదే సమాధానం చెప్తారా?
ఇదే ఇదే సమానం.
ఇదే చెప్తారు. ఫస్ట్ నాకు నవ్వొస్తది.
ఇంటికి పోయి అడిగినా ఇదే చెప్తుంది.
ఆ!
తన మనసంత నీదని
ఇప్పుడు ఉన్న జనరేషన్ అంటే ఇప్పుడున్న మన సొసైటీలో పిల్లలు అనేది ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలి తల్లిదండ్రులకి? ఎలా చూసుకోవాలి తల్లిదండ్రుల్ని?
తల్లిదండ్రులకి కొందరు చూసుకునే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
వాళ్ళు పెద్ద అయిపోయిన తర్వాత వాళ్ళతో నాకేంటి, వాళ్ళు ముసలోళ్ళు అయిపోయారు, వాళ్ళకి ఏడ తెచ్చి పెట్టాలి, మా బతుకు మేమే బతుకుతాం అని పక్కన పక్కన పడేస్తారు, అని పక్కన పక్కన పడేస్తారు.
హ్మ్. ఆ!
అట్లా నడుస్తున్నాయి కదా, చూస్తూనే ఉన్నాం కదా.
చూస్తున్నాను. అదే అందుకే చెప్తున్నా ఎలా చూసుకోవాలి, అలా చూసుకోకుండా.
పక్కన పడేస్తారు. మీ బతుకు మీరు బతకండి, మేము ఎంతో కొంత మా చేతనైనంత వరకు ఇస్తాం, అంతవరకు చదువుకొని తినండి బతకండి అని చెప్తారు.
ఆ! హ్మ్.
ఇక అంతవరకు అదే
మరి మీకు నమ్మకం ఉందా మీ చిన్న కొడుకు మిమ్మల్ని చూసుకుంటాడని జాబ్ చేసి?
ఉంది వాడి మీద ఉంది.
వాడి మీద, పెద్ద కొడుకు మీద లేదు మళ్ళీ.
వాడు చేస్తాడు కూడా కష్టపని.
చేస్తాడు. మీ చిన్న కొడుకు ఈ వీడియో చూస్తాడని నేను అనుకుంటున్నా. మీ డ్యాడీ మీకోసం ఎంత మంచిగా చెప్పారో. సో, మీ డ్యాడీ నమ్మకాన్నయితే మీరు నిలబెట్టాలండి. ఏం పేరు మీ చిన్న కొడుకు పేరు?
అశోక్.
అశోక్ గారు, మీ డ్యాడీ నమ్మకాన్నయితే మీరు నిలబెట్టాలి.
Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got.